సంక్రాంతి పనులు మీ ఇంట్లో ఎలా జరుగుతున్నాయి? మా ఇంట్లో అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా పిండి వంటలతో అయితే స్టార్ట్ చేసాము. అన్ని పనులు చకచకా జరుగుతూ ఉన్నాయన్నమాట. సో లాస్ట్ వీడియోలో నేను అరిసెలు అలాగే వాంపూస ఎలా చేయాలో చూపించాను కదా. సో ఈ వీడియోలో అయితే kajjikaayalu అలాగే perugu manooboolu చేసామన్నమాట మా ఇంట్లో. సో అవి ఎలా చేయాలి అనేది అయితే ఈరోజైతే షేర్ చేస్తూ ఉన్నాను. సో kajjikaayalu ఫస్ట్ చూద్దాము. కజ్జికాయలకైతే ఒక కేజీ శనగపప్పు అనమాట, పుట్నాల పప్పు అంటారు కదా. సో ఈ పుట్నాల పప్పుని మనము మిక్సీలో వేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. సో కేజీ శనగపప్పు చేసిన పిండికి కేజీ బెల్లం పడుతుంది. కానీ మేమేం చేసామంటే ముక్కాలు కేజీనే బెల్లం తీసుకున్నాం, కాలు కిలో వచ్చేసి చక్కెర తీసుకున్నాం అనమాట. కొంచెమైనా చక్కెర పడితే టేస్ట్ బాగుంటుంది. సో హెల్త్ కోసం బెల్లం యూస్ చేసాం మిగతా ముక్కాలు కేజీ. ఇందులో ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి తురుముకోవాలి. సో నేనైతే రెడీమేడ్గా ఎండు కొబ్బరి తురుము స్మార్ట్ బజార్లో తెచ్చేసి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది అనుకుంటాను. సో దీన్ని వచ్చేసి దీంట్లో వేసి కలిపేసాను. చక్కగా తురుముకోవచ్చు. మేమైతే అప్పటికప్పుడు అనుకున్నాం కాబట్టి టైం లేక ఇలాగైతే చేసాము. ఇందులోకి యాలకుల పొడి కొంచెం వేసుకోవాలి ఫ్లేవర్ కోసం, అండ్ జీడిపప్పులు వేసుకోవాలన్నమాట. జీడిపప్పు వేసిన క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయింది అనమాట. కొందరు కొబ్బరితో కూడా చేస్తుంటారు, కొబ్బరి రవ్వ అవి వేసి. నాకైతే అవి అంత ఇష్టం ఉండదు, నాకు ఇలాగా శనగపప్పుతో చేసినవే ఇష్టం అనమాట. సో మైదా పిండిని అయితే ఒక కేజీ తడిపేసి పెట్టుకున్నాము. ఇలాగా శ్వేతక్క చూడండి మూడు చపాతీలు అట్ ఏ టైం పామేస్తుంది అనమాట. ఈరోజు అయితే శ్వేతక్కని హెల్ప్ చేయడానికి పిలిచామన్నమాట మా అపార్ట్మెంట్లో మా నైబర్. సో ఇలాగా ఒక ఒక చపాతీ చేసుకొని అవన్నీ మళ్ళీ కజ్జికాయ దాంట్లో పెట్టుకొని దాని తర్వాత ఇలా చే చేయడం కంటే ఇలా చేస్తే ఎన్ని కేజీల పిండి అయినా సరే చాలా ఫాస్ట్గా వన్ అవర్లో చేసేసుకోవచ్చు అనమాట మనము. చూడండి, ఒక చపాతీ పామిన తర్వాత కొంచెము సైజు వచ్చిన తర్వాత అవి మూడింటిని వచ్చేసి సపరేట్ చేసుకొని కొంచెం పిండి అద్దుకోవాలన్నమాట. బాగా బాగా టూ సైడ్స్ ఇలాగా పిండిగా అద్దేసుకొని మళ్ళీ వన్ బై వన్ పెట్టేసుకొని పామేసుకున్నాం అనుకోండి, ఇలాగ ఒకటేసారి మనము మూడు చపాతీలు రెడీ అయిపోతాయి అన్నమాట. చూడండి ఎంత చక్కగా మూడు వచ్చేసాయి కదా. ఇదైతే ఈ ట్రిక్ నేను ఎక్కడా చూడలేదు ఎవరి దగ్గర, అక్కే మాకు నేర్పించింది అనమాట ఇలా చేసుకోవచ్చు అని చెప్పి అయితే. సో ఇలాగ అక్క చేస్తూ ఉంటే నేను మా సిస్టరు ఈ కజ్జికాయల ట్రేలో పెట్టేయడము, పామేసుకోవడము, అవన్నీ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవడము ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయాయి అనమాట ఆ రోజు. సో ఈ కజ్జికాయలకు వచ్చేసి ఫస్ట్ కొంచెం ఆయిల్ అయితే అప్లై చేయాలి. దాని తర్వాత ఒక చపాతీ పెట్టేసి అందులోకి వచ్చేసి స్టఫింగ్ పెట్టుకోవాలన్నమాట. సో స్టఫింగ్ పెట్టుకున్న తర్వాత ఎడ్జెస్ అన్నీ కొంచెం వాటర్తో ఒక చిన్న క్లాత్ తీసుకొని వాటర్తో ఇలాగ తడిపేసుకోవాలి. అప్పుడైతే మనకి లేస్ వచ్చేస్తుంది అనమాట ఈజీగా. ఇలాగ క్లోజ్ చేసి ఎక్స్ట్రాస్ అన్నీ తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత మనం కొంచెం ప్రెస్ చేసుకొని తీసామంటే సైడ్స్ ఉంటాయి కదా, కొంచెం తోకల్లాగా వస్తాయన్నమాట. అవి బాగుండవు వేగాక, అవి కొంచెం చాలా క్రిస్పీగా అయిపోతాయి అన్నమాట. సో అవి కట్ చేసేసుకొని ఇలాగా కజ్జికాయలు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్నాం అనమాట ఆ రోజు. సో ఇవి వేగించడానికి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అయితే నెయ్యి తీసుకున్నాము. అండ్ మిగతాది వచ్చేసి sunflower oil, refined sunflower oil వచ్చేసి మిగతా ఆయిల్ని అయితే తీసుకున్నాం అనమాట. సో ఇలాగా మనము కజ్జికాయల్ని ఒకటొకటి వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. లేదు మీరు దగ్గరే ఉండి చేసుకుంటానంటే మనం ప్యాన్లో ఎన్ని పడతాయో అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు అనమాట. నాకైతే చేయడం రాదు కాబట్టి నేను ఒకటొకటి అలాగా చేస్తూ ఉన్నాను. ఇంకా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసుకుంటారనమాట. అంటే మనం ఫాస్ట్గా తీయగలిగి ఉండాలి, కొంచెం కూడా కలర్ డార్క్ రాకూడదు, ఈ కలరే రావాలన్నమాట. ఈ కలర్ వస్తే సరిపోతుంది మనకి, కొంచెం లైట్ బ్రౌనిష్ కలర్లో వస్తే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది అనమాట. సో ఇలాగ ఒకరు రేకులు శ్వేతక్క చేస్తూ ఉంది, మా మమ్మీ నేను పెట్టిస్తూ ఉన్నాం, మా సిస్టర్ కూడా ఇలాగా కుక్ చేస్తూ ఉందన్నమాట. మా కియాన్ష్ అయితే ఆ సైడ్స్ మిగిలిపోయి ఉంటుంది కదా పిండి, ఆ పిండిని అంతా కూర్చొని తినేస్తూ ఉన్నాడు అనమాట పక్కన కూర్చొని. కజ్జికాయల్లోకి చపాతీ అక్క అంత ఫాస్ట్గా చేసిచ్చే లోపల మాకు మాట్లాడుకుంటూ అలా చేస్తూ ఉంటే అసలు టైమే తెలియలేదనమాట. ఇలాగా పండగలప్పుడు అందరూ కలిసి ఇలా మాట్లాడుకుంటూ చేస్తే ఏంటంటే ఎన్ని కేజీల పిండి అయినా చేసేసుకోవచ్చు అనమాట. మనకి చక్కగా అయిపోతాయి, చాలా బాగా కుదిరాయి kajjikaayalu కూడా. సో ఆఫ్టర్నూన్ వరకు ఇలాగ kajjikaayalu చేసేసి ఈవినింగ్ వచ్చేసి I mean afternoon lunch అయిపోయిన తర్వాత టూ థర్టీ త్రీ ఓ క్లాక్కి మేము ఇలాగా perugu manooboolu అయితే స్టార్ట్ చేసాము. పెరుగు మనూబులకి తడి బియ్యం ఏమి మిక్స్ ఆడించక్కర్లేదు, జస్ట్ పొడి బియ్యం పొడి బియ్యమే మనము మిల్లుకి ఇచ్చేసి ఒక కేజీ అయితే ఆడిచ్చేసుకొని, సో ఒక కేజీ పొడి బియ్యం పిండికి అయితే ఫోర్ స్పూన్స్ వచ్చేసి ఉప్పు పడుతుంది. అందులోకి ఒక ఫోర్ స్పూన్స్ వచ్చేసి కారం, మామూలు మిరప్పొడి అయితే పడుతుంది అనమాట. అందులోకి perugu manooboolu కాబట్టి పులిసిన పెరుగు యాడ్ చేయాలి. ఒక లీటర్ పాలు ఇంచుమించుగా నేను అనుకోవడము, ఒక లీటర్ పాలని మనము చేవిని పెట్టేసుకొని ఒక నైట్ పులవనివ్వాలన్నమాట. ఆ పులిసిన తర్వాత ఆ పులిసిన పెరుగుని కలిపేసుకొని మనము perugu manooboolu చేసుకోవాలి. కొంచెం రాని వాళ్ళు ఎలా చేయొచ్చు అంటే డైరెక్ట్గా ఆయిల్లో వేయడానికి అందరికీ రాదు, సెగొస్తూ ఉంటుంది కదా ఆయిల్. సో వాళ్ళు ఇలాగా ఒక గరిట చిల్లు గరిట తీసుకొని దాని వెనకాల అయితే ప్రెస్ చేసుకొని ఒకటొకటిగా మనము ఆయిల్లో వేసుకుంటూ ఉండొచ్చు అనమాట. ఇది కూడా ఒక మంచి టిప్ అనమాట. ఇప్పుడే స్టార్ట్ చేసిన బిగినర్స్కి అయితే ఇలా చేసుకున్నారంటే ఈజీగా ఉంటుంది. మామూలు మనుబులే చేద్దాం అనుకున్నాం కానీ మా హస్బెండ్ ఏమంటే పెరుగు మనుములు చాలా ఇష్టం అనమాట ఆయనకి, అందుకని సరే ఆయన అంటున్నారు కాబట్టి ఇలాగా perugu manooboolu అయితే చేసేసాము. ఎగ్జాక్ట్గా కొలత చెప్పాలంటే ఒక కేజీ బియ్యం పిండికి నాలుగు స్పూన్లు ఉప్పు, నాలుగు స్పూన్ల కారము, అలాగే ఒక ముక్కాలు లీటర్ వరకు పెరుగు పట్టిందనమాట. కొంచెం బొరబొర రావాలంటే ఏం చేయాలంటే కొద్దిగా మీగడ వేసుకోండి, అంతే సరిపోతుంది. ఇది కొంచెం వించి చూస్తే ఏంటంటే మధ్యలో హోల్ పడుతుంది అనమాట. అలా హోల్ పడితే పర్ఫెక్ట్గా కుక్ అయినట్లట మా అమ్మ చెప్తుంది. సో ఈ విధంగా అయితే perugu manooboolu, kajjikaayalu ఇవన్నీ అయితే చక్కగా చేసుకున్నాము. సో నిన్నటి వీడియోలో అరిసెలు అలాగే వాంపూస ఎలా చేయాలో అయితే చూపించాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియోని కూడా చూసేయండి. సో ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.